ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగుల సర్దుబాటు, గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల సర్దుబాటు, ప్రతి సచివాలయంలో కనీసం 8 మంది. అసలు ఆ సర్దుబాటుపై ఉత్తర్వులు కూడా జారీ చేశారు. 7,900 సచివాలయాలు నిర్ణీత సంఖ్య కంటే ఎక్కువ మంది, దాదాపు 3,300 మంది సచివాలయాల్లో 8 మంది కంటే తక్కువ ఉద్యోగులు ఉన్నారు. ఎక్కువ మంది ఉన్న సచివాలయాల నుంచి ఉద్యోగుల సర్దుబాటు, ఏ జిల్లాలోని వారికి ఆ జిల్లాలోనే బదిలీ. 1,34,000 మంది ఉద్యోగులు దాదాపు 5,000 మందికి స్థానచలనం రాబోతుంది. ఎన్నికలకు ముందే కలెక్టర్ల ఆధ్వర్యంలో సర్దుబాటు జరుగుతుంది. అయితే విధి విధానం మనం ఇక్కడ చూద్దాం. ఏ కేటగిరీ ఉద్యోగుల ఖాళీల్లో అదే కేటగిరీ ఉద్యోగులను సర్దుబాటు చేయాలి. జిల్లా ప్రాతిపదికన జిల్లా పరిధిలోనే సర్దుబాటు అయితే ఉంటుంది. ఎక్కువ మంది సిబ్బంది ఉన్న సచివాలయాల నుంచి తక్కువ సంఖ్యలో ఉద్యోగులు ఉన్న సచివాలయానికే బదిలీ చేయాలి. ఎక్కడైనా భార్య భర్త వేరువేరు సచివాలయాలు పనిచేస్తుంటే వారి అభ్యర్థన మేరకు ఇరువురిని ఒకే చోటకు బదిలీ చేసే అవకాశం కల్పిస్తారు. వీరికి ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకు కూడా అవకాశం కల్పిస్తారు. గ్రామ సచివాలయాల్లో 4 కేటగిరీల ఉద్యోగులు, వార్డు సచివాలయాల్లో 3 కేటగిరీ ఉద్యోగులకు మాత్రమే పరిమితమై ఈ సర్దుబాటు ఉంటుంది. గ్రామ సచివాలయంలో 4 కేటగిరీల్లో మొదట ప్రాధాన్యతగా గ్రామ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్తో సర్దుబాటుతో ప్రక్రియ కొనసాగుతుంది. అప్పటికీ కూడా సర్దుబాటు చేయాల్సిన సచివాలయాలు మిగిలితే రెండో ప్రాధాన్యతగా గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి, మహిళా పోలీసుతో సర్దుబాటు చేస్తారు. మూడో ప్రాధాన్యతలో డిజిటల్ అసిస్టెంట్ అప్పటికీ మిగిలిపోతే నాలుగో ప్రాధాన్యతగా పంచాయతీ కార్యదర్శి విభాగాలు ఉంటాయి. ఇలా ప్రతి ఒక్క ప్రాధాన్యతల వారీగా సర్దుబాటు చేస్తారు. వార్డు సచివాలయంలో మొదటి ప్రాధాన్యతగా ward welfare and development secretary, రెండో ప్రాధాన్యతలో మహిళా పోలీసు, మూడో ప్రాధాన్యతగా ward education and data processing సెక్రటరీలు ఉంటారు. ఉద్యోగులతో నేరుగా కౌన్సిలింగ్ ద్వారా ఈ సర్దుబాటు అయితే ప్రక్రియ చేపడతారు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.